So మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు, ఏ లగ్నం వారు, ఏ లెటర్స్ తోటి నేమ్ స్టార్ట్ అవుతే వాళ్ళకి జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు, ఏ డైరెక్షన్లో ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయి, వాళ్ళ టోటల్ నెంబర్ కూడా ఎలాంటిది ఉంటే ఇబ్బందులు ఉంటాయి అనేది నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చూడండి, ఇప్పుడు నా దగ్గరకు వచ్చేటప్పుడు ప్రతిరోజు కలుస్తారు, లేదంటే ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు వాళ్ళకి నేను అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సార్, మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నీ సర్ నేమ్కి నీ నేమ్కి అలయన్స్ లేకపోవటం వల్ల నీకు జాతకంలో గజకేసరి యోగం ఉన్నా, బుధాదిత్య యోగం ఉన్నా, చంద్రమంగళ యోగం ఉన్నా, గురుమంగళ యోగం ఉన్నా, గజకేసరి యోగం ఉన్నా నీ దరిద్రం అనేది ఇక్కడ ఆపేసింది. అంటే దరిద్రం అంటే ఏదో శనిదేవుడు అట్లా అని కాదు, నీ రాజయోగాన్ని ఈ పేరు అనేది అడ్డుకుంటుంది. ఎందుకంటే నలుగురిలో నువ్వు ఎక్కడ చెప్పుకోవాలనుకున్నా సరే కానీ వెళ్ళి అక్కడ చెప్పేది ఎట్లా? నువ్వు నీ పేరు రాయాలి కదా. ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నావు, సివి పంపించాలి నీది, లేదనుకుంటే నీ బిజినెస్ పెడుతున్నావు, లేబర్ లైసెన్స్ తీసుకోవాలి, జిఎస్టీ తీసుకోవాలి, అప్పుడు నీ పేరు మొత్తం పెడతావు కదా. మరి అక్కడే కదా డెవలప్మెంట్ లేకపోయేది. అందుకనే మీరు ఏంటంటే మీ ఇప్పటికైనా మీ పిల్లలకి 10th class లోపు ఉంటే వాళ్ళు మీ కరెక్ట్ నేమ్ ఉందా లేదా, నేమ్ నెంబర్ కరెక్ట్ ఉందా లేదా, రేపటి నాడు 10th class సర్టిఫికేట్లో పేరు పడ్డ తర్వాత మళ్ళీ మార్చాలి అంటే మళ్ళీ మనకు లక్షలో ఖర్చుతో కూడుకుంది అది. అటు ముందే మంచి ఒక ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ కలిస్తే మీకు వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మీకు చెప్పగలుగుతారు. సో మీకేంటంటే ఇక్కడ ఇవాళ మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే kumbha rashi. ఈ kumbha rashi వారికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే kumbha rashi వారికి కానీ ఈ యొక్క first of all A letter ఒకటి, హెచ్ లెటర్ ఒకటి, పి లెటర్ ఒకటి, అలాగే బి లెటర్ ఒకటి, ఈ 4 లెటర్స్ తోటి నేమ్ స్టార్ట్ అయినప్పుడు వీళ్ళు ఎక్కువ ఎడ్యుకేషన్ లేకపోయినా సరే కానీ నాలెడ్జ్ని స్టడీగా గ్యాదర్ చేయగలుగుతారు, స్థిరంగా ఉండగలుగుతారు. కానీ లైఫ్లో వీళ్ళకి ఏంటంటే మినిమం 28 ఇయర్స్ దాటే వరకు కూడా ఈ నేమ్ నెంబర్ తోటి ఉన్నప్పుడు సక్సెస్ అనేది అంత పర్ఫెక్ట్ మనకి లభించదు. అలాగే వీళ్ళు ఎప్పుడైతే ఈ kumbha rashi వారికి ఈ లెటర్స్ తోటి పేరు స్టార్ట్ అయినప్పుడు వీరు చిన్నప్పటి నుంచే వీళ్ళకి స్ట్రగుల్స్ అనేవి ఉంటాయి. చిన్నప్పటి నుంచే వీళ్ళకి ఏదో రకమైన ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాలి. ఆ అనుభవాలతోటే ముందుకు వెళ్తారు వీళ్ళు. ఆ జ్ఞాపకాలు అనేది అనుభవాలతోటే వీళ్ళ లైఫ్ని లీడ్ చేస్తారు వీళ్ళు. ఇంకో కొన్ని సందర్భాల్లో ఈ లెటర్స్ తోటి స్టార్ట్ అయినప్పుడు చిన్నప్పటి నుంచే రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాల్సి వస్తుంది, ఎడ్యుకేషన్ పక్కకు పెట్టాల్సి వస్తుంది. చాలా మంది మీరు అబ్జర్వ్ చేసి చూడండి, నేను చెప్పిన మట్టుకు ఆ లగ్నము ఆ రాశి వారికి లెటర్ తోటి స్టార్ట్ అయినప్పుడు మీరు చూడండి, ఆటోమేటిక్గా మీరు ఆ స్ట్రగుల్స్ వాళ్ళ లైఫ్లో మీరు అబ్జర్వ్ చేయగలవచ్చు. ఇంకోటి, వీళ్ళు ఎప్పుడైతే ఈస్ట్ నార్త్లో ఉంటారో వీళ్ళకి సేవింగ్స్ ఎప్పుడు జరగవు, రిలేషన్ ఎప్పుడు ఉండదు. అలాగే ఇంట్లో అమ్మకి ఎప్పుడు కానీ హెల్త్ ఇష్యూస్ అనేవి 100% ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేసి చూడండి. అలాగే ఎక్కడైతే జాబ్ చేస్తున్నామో ఆ జాబ్ దగ్గర మీరు ఎక్స్పెక్ట్ చేసిన పోస్ట్ లాస్ట్ మినిట్ దాకా కూడా నీకే ఇస్తా అంటాడు, కానీ టక్కున లాస్ట్ మినిట్లో ఏదో ఒకటి చేంజ్ అయిపోయి వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఈ లెటర్ వాళ్ళు ఈ డైరెక్షన్లో ఉన్నప్పుడు. అలాగే ఈ కుంభరాశి వారు ఏంటంటే వీళ్ళ నేమ్ నెంబర్లో టోటల్ 1 కానీ 2 కానీ అలాగే 7 కానీ, అలాగే 4 కానీ, అంటే 4 7 అనుకోండి. ఈ కాంబినేషన్స్లో కూడా మీ నేమ్ నెంబర్ టోటల్ చేస్తే ఈ నేమ్ నెంబర్ వచ్చింది అనుకుంటే ఆటోమేటిక్గా అందులో కూడా మనకి ఎలాంటి డెవలప్మెంట్ కానీ రికగ్నైజేషన్ కానీ ఉండదు. మ్యాక్సిమం kumbha rashi వారు ఏంటంటే పట్టుదలతోటి వాళ్ళ జీవితంలో step by step step by step మనం ముందుకు వస్తాం. కానీ ఒక స్థాయికి వచ్చే వరకు మనం ఒకవేళ అబ్రాడ్ వెళ్ళాలన్నా ఈ లెటర్స్ తోటి నేమ్స్ ఉన్నప్పుడు 2-3 టైమ్స్ వీసా అనేది రిజెక్ట్ అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేసి చూడండి నెంబర్స్ ఉన్నప్పుడు. అందుకని ఏంటంటే మనకేం కావాలి ప్రతిదీ కూడా ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం జెమ్ థెరపీ. ఇప్పుడు నా దగ్గర రీసెంట్లీ ఒక 3 డేస్ ముందు ఒక వ్యక్తి వచ్చి వెళ్ళారు. అలా డీటెయిల్స్ నేను ఎవరు చెప్పగాని ప్రైవసీయే. కానీ చిన్న మిస్టేక్ ఆయన చేసిన మిస్టేక్ ఏంటంటే ఆయనకు ఆల్రెడీ 8th హౌస్లో కేతు ఉన్నాడు, లగ్నం నుంచి 8వ ఇంట్లో కేతు ఉన్నాడు, అది కూడా మైనస్ డిగ్రీస్లో ఉన్నాడు, ఎవరిది శుభగ్రహ దృష్టి లేదు. ఇప్పుడు ఈయనది ఏమైపోయింది, మూలా నక్షత్రం అయింది. ఈయన ఏం చేశారు, డైరెక్ట్ నేను నా మూలా నక్షత్రం కదా అని చెప్పి దాదాపు 6 years నుంచి వైడూర్యం పెట్టుకొని ఉన్నాడు. 6 years నుంచి ఈయన కన్స్ట్రక్షన్ వర్క్లో ఉన్నాడు. 6 years నుంచి ఎన్ని ప్రాజెక్ట్స్ చేసినా సరే కానీ దాంట్లో మూడిట్ల లాభం వస్తే మూడిట్లో టోటల్ నష్టమే పోతుంది. ఎందుకు? కేతు ఎప్పుడు అష్టమంలో ఉన్నప్పుడు కానీ కేతుని టచ్ చేయొద్దు. కేతు ఆధ్యాత్మికం, కేతు గ్యాంబ్లింగ్ కాదు, కేతు మోసం కాదు, కేతు స్పిరిచువాలిటీ, జ్ఞానము. మనము కేతుని టచ్ చేసే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈయనకేమైపోయింది, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ స్టార్ట్ అయిపోయాయి 1 year back నుంచి. అలాగే థైరాయిడ్ ఇష్యూస్ స్టార్ట్ అయిపోయాయి, లోయర్ అబ్డమన్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోయాయి. ఇవన్నీ చేసేది ఎవరు? కేతువే. సో అప్పుడు ఏం చేసాను నేను, ఇది వద్దు సార్, మీకు ఇది తీసి పక్కకు పెట్టండి, మీరు చేసే పని ఏంటిదంటే పలానా పని చేస్తాను సార్ నేనంటే, అప్పుడు నేను పెట్టించిన కాంబినేషన్ ఏంటంటే ఒకటి కెంపు పెట్టుకోండి, ఒకటి గోమేధకం పెట్టుకోండి, ఈ రెండు చాలు, మీకు ఇంకేం అవసరం లేదు, మీకు నడుస్తున్న దశ అంతర్దశలు బ్రహ్మాండంగా కనపడుతుందని చెప్పి చెప్పాను. ఇప్పుడు ఆయన అవి తీసేసి ఇమీడియట్లీ స్టోన్స్ మనం పూజలో పెట్టి ఒక 1 వీక్ తర్వాత మనం ఇస్తాము. అవి వేసుకున్న తర్వాత 100% ఆయన ఇంకో 10 మంది పట్టుకొని వస్తాడు ఆయన. సో అలాగా మనకేంటంటే రాశి నక్షత్రం అని కాకుండా మనకేం కావాలి, మనకున్న సమస్య ఏంటిది, అప్పుడు మనం వాళ్ళకి ఆ జెమ్ థెరపీ ద్వారా రత్నం అనేది మనం వాళ్ళకి సజెషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీరు ఒక జెమ్ తోటి కావచ్చు, ఒక నేమ్ కరెక్షన్ తోటి ముందు మంచికెళ్ళి మంచిగా ఉండాలి అనుకుంటే మీరు మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలిసి మీరు యొక్క జీవితంలో మార్పులు తేవాలని కోరుకుంటున్నాను.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి. నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది.
దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.